అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ కంపెనీ నిర్మాణంపై ప్రజాభిప్రాయ సేకరణకు కౌంటర్ మొదలైంది. ఈ నెల ఇరవై ఏడున ఏటి శనివారం జరగబోయే హియరింగ్ కోసం అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. నక్కపల్లి మండలంలోని అమలాపురం సమీపంలో వేదికను సిద్ధం చేసి ప్రజల కోసం కుర్చీలు, సామియానాలు, టెంట్లు ఏర్పాటు చేశారు. ప్రజాభిప్రాయం సేకరణ సందర్భంగా పెద్ద ఎత్తున హాజరు కానున్న ప్రజల రాకపోకలకు కూడా ప్రత్యేక సదుపాయాలు కల్పించనున్నట్లు అధికారులు వెల్లడించారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా భద్రతా చర్యలు మరింత కఠినం చేశారు. నర్సీపట్నం డీఎస్సీ పోతురెడ్డి శ్రీనివాసరావు స్వయంగా పోలీస్ బందోబస్తు ఏర్పాట్లను పరిశీలించి మీడియాకు వివరాలు వెల్లడించారు. జిల్లా అదనపు ఎస్పీ దేవప్రసాద్, నర్సీపట్నం డీఎస్పీ శ్రీనివాసరావు, నక్కపల్లి చోడవరం సర్కిల్ ఇన్స్పెక్టర్లు రామకృష్ణ, అప్పలరాజు, పాయకరావుపేట నక్కపల్లి ఇన్స్పెక్టర్లు కుమారస్వామి ఉన్నారు. మరోపక్క మిట్టల్ కంపెనీ ప్రతినిధి సత్యనారాయణ, సెక్యూరిటీ వింగ్ కిషోర్ తదితరులు సభ ఏర్పాట్లను స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో Arcelor Mittal Nippon Steel joint venture ఆధ్వర్యంలో భారీ ఉక్కు పరిశ్రమ ఏర్పాటు కానుంది. సుమారు ఒకటి పాయింట్ నాలుగు ఏడు కోట్ల లక్షల పెట్టుబడితో ఈ ప్రాజెక్టు రెండు దశల్లో వస్తుంది. ఈ ఫ్యాక్టరీ ఏర్పాటు దిశగా రాష్ట్ర ప్రభుత్వం పచ్చ జెండా ఊపింది. అవసరమైన భూములు కేటాయించబడ్డాయి. నిర్మాణానికి అవసరమైన అనుమతులతో పాటు నీటి సరఫరా వంటి చర్యలు కూడా యుద్ధ ప్రాతిపదికన తీసుకుంటున్న సంగతి విదితమే.
అందరికీ నమస్కారం. రేపు అనగా ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నక్కపల్లి మండలం తమ్మాయిపేట వద్ద ఏఎంఎన్ఎస్ స్టీల్ ఫ్యాక్టరీకి సంబంధించి పబ్లిక్ హియరింగ్ రేపు జరుగుతుంది. దానికి సంబంధించి అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు శ్రీ తుహిన్ సిన్హా ఐపీఎస్ గారు సూచనల మేరకు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బందోబస్తు అంతా కూడా అడిషనల్ ఎస్పీ శ్రీ దేవప్రసాద్ గారు సూపర్వైజ్ చేస్తున్నారు. దానికి ఒక ముగ్గురు డిఎస్పీలు, అట్లాగే ఒక పది మంది ఇన్స్పెక్టర్స్, ఇరవై మంది సబ్ ఇన్స్పెక్టర్స్, ప్లస్ అంతా కలిపి ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ వరకు ఫోర్స్ని సార్ ఇచ్చారు. దాన్ని ప్రాపర్గా బందోబస్తు వేయడం జరిగింది. రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి మళ్ళీ ప్ర స్టిల్ ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ అయ్యే వరకు కూడా ఈ బందోబస్తు ఉంటుంది. ఎక్కడికక్కడ కట్ ఆఫ్ పాయింట్స్, అట్లాగే డయాస్ దగ్గర గ్యాలరీస్లోని ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడడానికి గాను ఏర్పాటు జరిగింది. సర్విలెన్స్ కూడా ఉంది. సీసీ కెమెరాస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం అంతా కూడాను కవర్ చేస్తున్నారు. అక్కడి నుంచి సీసీ కెమెరాస్ ద్వారా మాకు అనకాపల్లి మెయిన్ కంట్రోల్లో కూడా వాచ్ చేస్తూ ఉంటారు ఈ ప్రోగ్రామ్ అంతా కూడా. అందరూ వచ్చి అందరికీ కూడా ఫెసిలిటేట్ చేస్తున్నాము. రావడం, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ తాలూకా వాయిస్ ఏదైతే ఉందో ఆ వాయిస్ ఇవ్వడానికి, వాళ్ళు వాళ్ళ తాలూకా ఒపీనియన్ చెప్పడానికి ఏర్పాటు అంతా కూడా చేయడం జరుగుతుంది.
సుమారు ఎంతమంది రావడానికి అవకాశం ఉంది సార్ పీపుల్?
సుమారుగా ఒక ఏర్పాట్లు అయితే సిట్టింగ్ అయితే వాళ్ళు ఒక టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్కి సిట్టింగ్ వేశారండి. ఎక్స్ట్రా వచ్చినా సరే చైర్స్ అవి వేసుకోవడానికి వాళ్ళంతా సిద్ధంగానే ఉన్నారండి.
ఇది ప్రధానంగా ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది సార్? ఏపీఐఐసీ నుండి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో వస్తుంది సార్.
పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అందరూ కూడా వస్తున్నారండి. ఆఫీసర్స్ అంతా కూడా వస్తున్నారు. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, అట్లాగే మిగతా ఆఫీషియల్స్ అందరు కూడా వస్తున్నారండి.